డిసెంబర్ 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఇటీవల కేంద్ర ఆరోగ్య శాఖ విడుదల చేసిన నివేదిక ప్రకారం హెచ్ఐవితో జీవిస్తున్న వ్యక్తుల సంఖ్య భారతదేశంలో సుమారు 25 లక్షల మంది ఉన్నట్లు తెలిసింది. అయితే ఇది ప్రపంచంలోనే రెండో అతిపెద్ద హెచ్ఐవి బాధితులు ఉన్న దేశము అని చెప్పొచ్చు. అలాగే మొదటిది దక్షిణాఫ్రికా. ఇంటర్నేషనల్ ఎయిడ్స్ డే రోజున కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా విడుదల చేశారు. మహారాష్ట్రలో అత్యధికంగా 3.99 లక్షల మంది ఎయిడ్స్ రోగులు ఉండగా, ఆంధ్రప్రదేశ్ 3.10 లక్షల మంది, కర్ణాటకలో 2.9 లక్షల మంది, తెలంగాణలో 2 లక్షల మంది వరకు ఉన్నారు. దేశంలో మొత్తం బతికి ఉన్న హెచ్ఐవి రోగుల్లో 74% మంది కేవలం ఇలాంటి 9 రాష్ట్రాల్లో ఉండడం గమనార్హం. కొత్తగా నమోదవుతున్న ఎయిడ్స్ కేసుల్లో 73% లైంగిక సంక్రమణ ద్వారానే వ్యాప్తి చెందుతున్నాయని వెల్లడయ్యింది. అయితే ఇందులో కాస్త ఉపశమనం కలిగించే వార్త ఏంటంటే, జాతీయ ఎయిడ్స్ నియంత్రణ కార్యక్రమం కింద 2010తో పోలిస్తే కొత్త హెచ్ఐవి కేసులు 48.7%, ఎయిడ్స్ సంబంధిత మరణాలు 81.4% తగ్గాయి. భారత్లో మొత్తం 25.61 లక్షల మంది హెచ్ఐవి రోగులు ఉండగా, వారిలో 13.97 లక్షల మంది పురుషులు, 11.64 లక్షల మంది స్త్రీలు ఉన్నట్లు ఇప్పుడు వెల్లడైంది.